హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం పెసలతో గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పెసలు నేను ఒకరోజు నైట్ అంతా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న పెసలంతా కూడా బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈరోజు నేను స్టీమర్లో ఉడికించుకుంటున్నానండి. స్టీమర్ బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక బౌల్లో పెసలు పెట్టుకొని స్టీమ్ పెట్టుకుంటున్నానండి. టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటున్నానండి. పెసలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. టెన్ మినిట్స్ తర్వాత నేను స్టీమర్ని చెక్ చేసుకుంటున్నానండి. ఎక్కువగా ఉడికించుకోవడం వల్ల పప్పు పప్పు అయిపోతుందండి. పెసలు చెక్ చేసుకుంటూ ఉండాలి మనం. ఒక స్పూన్ తీసుకొని పెసలు స్మాష్ చేస్తే మ్యాష్ అయ్యేలాగా ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికినా కానీ టేస్ట్ అసలు బాగోదండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, పెసలు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. నేను తాలింపుకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. నేను ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిరపకాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. మిరపకాయలు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటాయండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకున్నాక ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని. నెక్స్ట్ ఇందులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, మధ్య మధ్యలో తగులుతూ. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయి మగ్గిందాక. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. డైరెక్ట్గా ఉడికించుకుంటే పెసలు ఉడికించుకునేటప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. స్టీమర్ కదా అని నేను నార్మల్గానే ఉడికించుకున్నానండి. ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను సాల్ట్. ఒకసారి ఉల్లిపాయలంతా కూడా బాగా మగ్గించుకున్నాక నెక్స్ట్ మనం ఉడికించుకున్న పెసల్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి తాలింపు అంతా పెసలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పెసర గుగ్గిళ్ళు రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.